ఇక్కడ చూస్తున్నాడు. ఇక్కడ చూడరా.
జరా బొట్టు పెట్టినాక కూర్చొని దిగుతారంట. మనం మేతల పడదాం, వాళ్ళకన్నా ఎక్కువ. వాళ్ళు కూర్చొని దిగుతారంట.
ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం ఆగండి. జై శ్రీరామ్. చెప్పినాం కదా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు వంగూరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండల్ పోల్కంపల్లి గ్రామంలో రామాయణ నాటకం చాలా చక్కగా వేశారు. కాకపోతే 3 రోజులకు అయిపోయేది, ఇది పెద్దగా ఉంది కాబట్టి నాలుగవ రోజు కూడా ఫుల్ అయిపోయింది. మామూలుగా లేదు. ఇదైతే పెద్ద పెద్ద వీడియోలు ఉన్నాయి చూడండి. పోల్కంపల్లిలో విపరీతమైన ఆట వేస్తారు, చాలా బాగుంటుంది. నేను వీడియోలు తీసినందుకు నాకు కూడా సన్మానం చేస్తున్నారు. వారికి కూడా ఆ శ్రీరామచంద్రుని కృప ఉండాలి. ఈ ఆట వేసిన వాళ్ళకు ఎప్పుడు ఈ ఊర్లో చాలా ఖుషి మీద వేస్తారు. వాళ్ళందరికీ ఆ శ్రీరామచంద్రుని కృప ఎప్పుడు ఉండాలని కోరుతున్నాను. ఓకేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.